ఫ్రెండ్స్, అఖిల్ అలాగే జైనబ్ రావ్జీల వివాహం చాలా ఘనంగా జరిగింది కదా. కానీ జైనబ్ రావ్జీతో పెళ్ళైన నలభై ఎనిమిది గంటలు కాకముందే అక్కినేని కుటుంబానికి ఊహించని పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. అసలు అక్కినేని అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జైనబ్ రావ్జీ నిజస్వరూపం గురించి తెలిస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. అయితే నిజానికి అఖిల్కు గత కొన్నేళ్లుగా చేసిన సినిమాలు ఐదైనప్పటికీ కూడా పెద్దగా సక్సెస్ లేదు. అయితే తన యాక్షన్కి, తన ఒక కథ సెలెక్షన్కి అస్సలు మార్క్స్ పడలేదు. ఒకటి రెండు సినిమాలు అరాకొరా హిట్ అయ్యాయే తప్ప అఖిల్కి అసలు సక్సెసే లేదు. ఇక జైనబ్ రావ్జీ గురించి చెప్పాలి అంటే అసలు తను సినిమా ప్రపంచానికి చెందిన అమ్మాయే కాదు. అయితే ఇక వీళ్ళిద్దరికి సంబంధించి నాగార్జున ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే పెళ్లి తర్వాత వాళ్ళిద్దరికి ఒక వేరు కాపురం పెట్టించి ఇక అఖిల్ని సొంతగా డెవలప్ చెయ్యాలి, తన సొంత నిర్ణయాలు తీసుకునే విధంగా తను ఎదగాలి అని చెప్పేసి జూబ్లీ హిల్స్ లోనే నాగార్జున ఇంటికి కొద్దిగా దూరంలో ఒక పెద్ద ఇంటిని కొనుగోలు చేసి అది నూతన దంపతులకి గిఫ్ట్ గా ఇచ్చాడు. అది మనం తెలుసుకున్నాం కదా. అయితే ఇక ఒక మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరిని అక్కడ గృహప్రవేశం చేయించాలని చూసారు. కానీ జైనబ్ రావ్జీ మాత్రం దానికి పూర్తిగా అంగీకరించలేదట. ఎందుకనంటే పెళ్ళైన తర్వాత నేను ఖచ్చితంగా అత్తామామలతోనే ఉండాలనుకుంటున్నానని, అఖిల్ మీ దగ్గర ఉంటేనే తను మంచిగా ఎదుగుతాడని, మీలాంటి ఎన్నో క్వాలిటీస్ తనకి అబ్బుతాయని, నేను మా పేరెంట్స్ని వదిలేసి వచ్చాను అంటే నాకు ఇక్కడ సెకండ్ పేరెంట్స్ దొరికారు అన్న ఆనందంతోనేనని, అఖిల్ నేను ఇద్దరం కూడా మీ దగ్గర హ్యాపీగా ఉంటామని, సపరేట్గా వేరు కాపురం పెట్టాలని మేము అనుకోవటం లేదు అంటూ చెప్పడంతో అమలా అలాగే నాగార్జున ఇద్దరు కూడా షాక్ అయిపోయారట. అయితే ఇంత చిన్న వయసులోనే ఈ అమ్మాయికి ఇంత పరిణితియా అంటూ మెచ్చుకుంటున్నారు. అయితే ఇక పదేళ్ళు పెద్దదైనప్పటికీ కూడా జైనబ్ రావ్జీకి కూడా నలభై ఏళ్ళ కన్నా పెద్దగా ఎక్కువ ఉండవు. అయితే మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.